ముందుగా నాకు గుర్తొస్తున్నది ఇలా నకిరేకల్లో ఏంటిది అంటే, సరిగ్గా ఆరు నెలల కిందట ఇదే నకిరేకల్కి ఆనాడు లింగన్న పిలిస్తే నేను వచ్చిన. వచ్చినప్పుడు మీ అందరికి నేను విజ్ఞప్తి చేసిన తర్వాత కేసీఆర్ గారు కూడా వచ్చినారు, సార్ కూడా చెప్పిండు, తమ్ముళ్ళు నకిరేకల్లో మోసపోతారు, కాంగ్రెస్ వాళ్ళు చూపెట్టే అరిచేతిలో వైకుంఠం అనే సినిమాతోని మోసం జరుగుతుంది, మోసపోతే గోసపడతారు, ఆలోచించి ఓటేయండి, ఆగం కాకండి అని పదే పదే చెప్పిండు. సరే, కొంతమంది నమ్మిండ్రు. నమ్మి ఏం జరిగింది, ఐదు నెలల ఆరు నెలల కిందట మరి మన పార్టీ ఇక్కడ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాలోనే పదకొండు సీట్లు గెలుచుకున్నది, ఒక్క సూర్యాపేట మాత్రమే మనం గెలుచుకున్నాం. మరి ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన విద్యావంతులైన మా తమ్ముళ్ళని, మా అన్నలని, మా అక్క చెల్లెలకు నేను అడుగుతా ఉన్నా, సరిగ్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరో నెల నడుస్తున్నది. ఈ ఆరు నెలల్లో ఏం జరిగింది, ఏం జరుగుతున్నది ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమన్నారు ఆనాడు రేవంత్ రెడ్డి, ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఏమన్నాడు ఆరు నెలల కిందట? కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, ఆ లక్ష రూపాయల రుణమాఫీ పొందిన రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అర్జెంటుగా మీరు బ్యాంకుకు వండి ఎంబడే రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం నేను రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా, తక్షణమే మాఫ్ చేస్తా. ఆయన అంటే ఇది అప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళ గురించి చెప్పలే ఆయన, తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉరుకుండ్రి మీరు బ్యాంకుకు, డిసెంబర్ ఎనిమిది దాకా తీసుకోండి, నేను తొమ్మిది నాడు వస్తున్నా, రాగానే మాఫీ చేస్తా అని చెప్పింది. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఇంకో రెండు రోజులు అయితే జూన్ తొమ్మిది వస్తుంది. మరి రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తొమ్మిది డిసెంబర్ నాడు మొదటి సంతకం అని చెప్పి, మొదటి రోజు అని చెప్పి ఉదరగొట్టిన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న రైతు బిడ్డలైన మా గ్రాడ్యుయేట్లను నేను అడుగుతా ఉన్నా, మాట నిలబెట్టుకున్నదా దగా చేసిందా ఒక్కసారి ఆలోచించండి. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు రైతు బిడ్డలనే నేను అనుకుంటా ఉన్నా, ఒక్కసారి రైతు బిడ్డలందరూ చేయలేవండి. రైతు కుటుంబాల నుంచి తొంభై తొమ్మిది కాదు వంద శాతం రైతు బిడ్డలే, మీరు ఆలోచన చేయండి. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, అరిచేతిలో వైకుంఠం అనే మాట నేను ఉత్తగానే చెప్పలేదు. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు రైతు బంధు, భారతదేశంలో ఎవరు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి నేనే మొదటి వాడిని అని చెప్తున్నాడు, నేను వస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ గారు రైతులకు మాత్రమే ఇస్తున్నాడు, భూ యజమానులకు మాత్రమే ఇస్తున్నాడు, నేనొస్తే కౌలు చేసుకునే రైతులకు కూడా ఇస్తా అన్నాడు. కేసీఆర్ గారు రైతులనే పట్టించుకుంటున్నాడు, నేను రైతు కూలీలను కూడా పట్టించుకుంటా, వాళ్ళకు కూడా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. ఎన్నింటికి మించి ఎన్నింటికి మించి నేను వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కి ఇస్తా అని చెప్పిండు. చెప్పడమే కాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండు. ఏమని? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు రూపాయలు ఎంఎస్పి ఉన్నది, మా ప్రభుత్వం వస్తే ఆ ఇరవై ఒక్క వందల ఎనభై మూడుకు ఇంకొక ఐదు వందలు కలిపితే మీకు ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు వస్తుంది అని పెట్టిండు. ఇక్కడున్న మా రైతు బిడ్డలు నేను అడుగుతా ఉన్నా, ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి దొడ్డు వడ్లదా సన్న వడ్లదా? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు దొడ్డు వడ్లదా సన్న వడ్లదా? దొడ్డు వడ్లదే కదా, దొడ్డు బియ్యం పండించే వడ్లదే కదా. అప్పుడేమో మేనిఫెస్టోలో పెట్టిందేమో ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, ఆ రేటేమో దొడ్డు వడ్లది. మరి నిన్న క్యాబినెట్ తర్వాత ప్రభుత్వ నిర్ణయం పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు ఏమని? మేము దొడ్డు వడ్లకి ఇయ్యం బోనసు, సన్న వడ్లకే ఇస్తామంటున్నాడు. నకిరేకల్లో ఇక్కడ మీకు కూర్చున్న మీరు, మీరు రైతు బిడ్డలు, మీరు ఆలోచన చేయాలి. ఎంతమంది పండిస్తారు నకిరేకల్లో సన్న వడ్లు? ఓ పది పదిహేను శాతం పండిస్తారా? వాళ్ళు కూడా ఉండరు, పది పదిహేను కూడా ఉండదు, ఎక్కువ లెక్క ఐదు పది పర్సెంట్ మధ్యలో ఉంటుంది. యాసంగిలోనైతే సన్నవడ్లు వండనే వండాయి. మన ఉష్ణోగ్రతలు మన కథకు యాసంగిలో సన్నవడ్లు వండాయి, కరెక్టేనని చెప్పేది. మరి సన్నవడ్లకు బోనస్ అంటే ఇది బోగస్ ప్రభుత్వమా నిజమైన ప్రభుత్వమా ఆలోచన చేయండి. ఒక్క మాటనన్న రైతులకు ఇచ్చింది, ఒక్క మాట ఆరు నెలల కింద ఇచ్చినా ఒక్క మాట నిలబెట్టుకున్నాడా? నేను ఇంకొక మాట అంటున్నా, మీరు అనొచ్చు అన్న ఆరు నెలలు అయింది కదన్నా వచ్చి, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదన్నా మీరు అనొచ్చు. మేము అడిగినామా మీరు అడిగినరా? వంద రోజులు అన్ని చేస్తాం అన్ని చేస్తాం అని చెప్పమని నేను అడిగినా మీరు అడిగినరా? ఆయనే చెప్పిండు కదా వంద రోజులు ఆరు గ్యారంటీలు, మొదటి రోజే సంతకం, ఇవన్నీ ఆయన చెప్పినే. బోనస్ కూడా వంద రోజులు ఇస్తా అన్నాడు, రుణమాఫీ మొదటి రోజు చేస్తా అన్నాడు, రైతు భరోసా అన్నాడు. ఒక్క మాట ఆలోచించండి. మరి రైతులను ఇంత దగా చేసిన ఈ ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలా వద్దా? ఒక్క మాట ఆలోచించండి. ఈ ఎన్నికతో, ఈ ఒక్క ఎమ్మెల్సీ ఉప ఎన్నికతోని ప్రభుత్వం ఏం కింద మీద కాదు, ప్రభుత్వం ఏం పడిపోదు. ఈ ఉప ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేయకపోతే ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, ప్రభుత్వం ఉంటది. ఎందుకంటే ఎమ్మెల్యేలు అట్లే ఉన్నారు, అరవై నాలుగు మంది, ప్రభుత్వం ఉంటది. కానీ మోసం చేసినందుకు, రైతులను మోసం చేసినందుకు, రైతులను దగా చేసినందుకు నేను ఇంకొక మాట కూడా అడుగుతున్నా. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే కరెంటు, ఇవాళ ఎట్లున్నది ఒక్కసారి మీరు ఆలోచించండి. నకిరేకల్లో ఇప్పుడు ఇంకా కూడా ఎండాకాలం, ఇంకా ఎండాకాలంలో ఉన్నాం మనం, ఇలా మే ఇరవై నాలుగు. కరెంటు నిజంగా చెప్పండి, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనేటోళ్ళు చేయలేవండి. మోమాట పడకండి, మోమాట పడకండి, మోమాట పడకండి, సిగ్గుపడకండి. నేను అడిగినా అని చెప్పి బలవంతం కూడా ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటే చేయలేవటండి.
మీకే కనబడుతుంది. దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం మంది కేసీఆర్ ఉన్నప్పుడే కరెంటు బాగుండే అనే పరిస్థితి. మనం ఏదో దానికి ఆశపడి ఇంకేదో వస్తుందని ఆశపడి ఓటేస్తే ఉన్నదే పోయింది, ఉన్న కరెంటు పోయింది. రైతు భరోసా రైతు భరోసా అన్నాడు, పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అసలు రైతు బంధు చక్కగా ఇచ్చిండా? టైంకి ఇచ్చిండా? నకిరేకల్లా పడ్డదా? ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడేమో నాట్లప్పుడు వేస్తుండే రైతు బంధు, నాటేసుకునేటప్పుడు కేసీఆర్ గారు రైతు బంధు వేసేది. రేవంత్ రెడ్డి కొత్త పాలసీ తీసుకున్నాడు, నాట్లు వేసేటప్పుడు అవసరం లేదంటే రైతు బంధు, ఓట్లు వేసేటప్పుడు అవసరంగా ఉంటా. మనం ఆ క్యామ మల్లేషన్ ఎలక్షన్లో ఓట్లప్పుడు ఒక గప్పుడు ఇచ్చిండు. ఎందుకంటున్నా అంటే అంటే మనం పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు ఆయన. పాత రైతు బంధే ఇచ్చి, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే ఇచ్చి రైతు భరోసా నేను బిల్డప్ ఇచ్చినా ఇళ్ళకే మెరకలే, ఇళ్ళకే మెరక, మళ్ళా నాకే గుద్దుతారు. మొన్న అరవై ఏడు వేల ఓట్లతో గెలిచినాం నకిరేకల్లా, రేపు మళ్ళా గెలుస్తాం, ఎందుకు గెలవము అనే ధీమా. మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మీకు ఎన్ని చెప్పిండమ్మా? నెలకు రెండు వేల ఐదు వందలు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు. కేసీఆర్ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తా. ముసలోళ్లకు కేసీఆర్ ఇంట్లో ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా, ఇద్దరికి చెరి నాలుగు వేలు ఇస్తా. ఇన్ని కథలు చెప్తే పాపం మా ఆడబిడ్డలు కూడా వాళ్ళు కూడా మోసపోయి వాళ్ళు కూడా ఓట్లేసిండ్రు. ఫ్రీ బస్సు, బంగారం అన్ని చెప్తే బుద్ధి. ఒక్కరికన్నా వచ్చిందా రెండు వేల ఐదు వందలు నకిరేకల్లో? ఒక్కలకు. కానీ సిగ్గు లేకుండా ఎట్లా అబద్ధాలు చెప్తారంటే, ఆదిలాబాద్కు రాహుల్ గాంధీ వచ్చిండు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో, ఆయన చెప్తున్నాడు అక్కడ ఓపెన్ గా మా బహిరంగ సభల, మేము నెలకు రెండు వేల ఐదు వందల పథకం స్టార్ట్ చేసినాం, పడుతూనే ఉన్నాయి అకౌంట్లల్లా, మొత్తం ఎక్కడికక్కడ పోతూనే ఉన్నాయని చెప్తున్నాడు. ఉత్తరప్రదేశ్లో ప్రియాంక గాంధీ చెప్తున్నది, మేము తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చింది, రాగానే అక్కడ మహాలక్ష్మి పథకం చాలు చేసినాం, రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతూనే ఉన్నాయి, జరిగిపోతూనే ఉన్నదని చెప్పి అక్కడ చెప్తా ఉన్నారు. అవన్నీ ఎందుకు?